చూస్తున్నారు కదండి ఈ తోట, ఇది ఏజెన్సీ ప్రాంతంలో పండిస్తున్నారండి. ఇవైతే న్యాచురల్గా పండిస్తారు, అంతర్గత పంట అని చెప్పాను కదండి. చూస్తున్నారు కదా, ఒకవైపు కొబ్బరి తోట అయితే వేసారు. కొబ్బరి తోటలోనే అంతర్గతంగా ఈ యొక్క బొబ్బోస్ తోట అయితే వేయడం జరిగింది. చూస్తున్నారు కదా, చెట్లన్నీ కొబ్బరి చెట్లు, బొప్పాయి చెట్లు అయితే ఈ పొలంలో ఉన్నాయండి. టమాటా చెట్లు కూడా ఉన్నాయి, మీకు ముందు చూపిస్తాను. ముందైతే టమాటా చెట్లు కూడా వేసారు ఆ ఏరియాలో, అది కూడా మీకు చూపిస్తాను. Hi friends, welcome to our village culture. ఈ రోజు అయితే మనం ఒక ఏజెన్సీ ప్రాంతంలోకి వచ్చండి. మన దగ్గర అయితే ఒక భూమిలో ఒకే పంట పండిస్తాం, కానీ ఇక్కడ ఒకే భూమిలో 4 రకాల పంటలు అయితే పండిస్తున్నారు. కొబ్బరి, మామిడి, అలాగే బొప్పాయి, టమాటా, ఈ 4 పంటలు అయితే ఒకే పొలంలో పండిస్తున్నారండి. ఈ రోజు అయితే వీడియోలో మీకు అయితే మొత్తం చూపిస్తాను, రండి. పొలాల్లో ఎలా పడితే అలా వెళ్ళిపోకూడదండి. ఇక్కడైతే విషసర్పాలు అయితే ఉంటాయి, మనం చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం అయితే ఏజెన్సీ ప్రాంతంలో పండుతున్న బొప్పాయి తోటలోకి అయితే వచ్చాం. హైబ్రిడ్ తోట అండి ఇది. ఏజెన్సీ ప్రాంతంలో కొండ ప్రాంతం ఇది. నేల అనేది మెట్ట ప్రాంతం అంటారు కదా, మెట్ట ప్రాంతంలో అయితే మనం ఉన్నాం. ఈ మెట్ట ప్రాంతంలో బొప్పాయి తోటలు అయితే మనం ఉన్నాం. చూడండి ఈ బొప్పాయి చెట్లు, చిన్న చెట్లకి ఎంత కాయలు ఉన్నాయి. మన ఇంటి దగ్గర మనం పెద్ద చెట్లు వేసుకున్నా సరే కాయు, కానీ చూడండి హైబ్రిడ్ కాయలు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. తోట అయితే చాలా పెద్దది ఉందండి. ఈ తోట మొత్తం మీకు చూపిస్తాను. ఎలా అయితే బొప్పాయి పండుకాయలు కూడా మీకు ఒక కాయ అయితే తినిపి చూపిస్తాను. చూడండి, ఒక కాయ అయితే ఎంత ఉందో చూడండి. ఇంత నా చేతులు సరిపోయాయి ఒక కాయకి. ఇంత ఇంత కాయలు కూడా ఉన్నాయి. చెట్టు ఎంత సన్నంగా ఉందో, కానీ ఇది ఎన్ని కాయలు వెయిట్ అయితే కాస్తుందో చూడండి. ఈ చెట్టు అనేది ఒక 3 కాపులకు మాత్రమే పనిచేస్తుందండి. చెట్టు వేసి ఒక 3 సార్లు కాయలు తెంపిన తర్వాత మళ్ళీ చెట్టు అయితే ఇంకా కాపు అనేది రాదండి చెట్లకి. కాపు రాలేనప్పుడు మళ్ళీ ఏం చేస్తారండి, చెట్లన్నీ నరికేసి మళ్ళీ తీసి ఒకసారి నేలను మళ్ళీ సారం చేసుకుంటారండి. ఒకసారి దున్ని నీట్గా అప్పుడు మళ్ళీ ఈ మొక్కలు అనేవి మళ్ళీ పాతడం జరుగుతుంది. పాతిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి, కొన్ని నెలల వ్యవధిలో అయితే మళ్ళీ కాపు అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఈ కాయ అయితే పరుగుకు వచ్చిందని చూడండి. ఈ కాయ కొన్ని రోజులు అయితే మళ్ళీ ఇది ముగ్గడం జరుగుతుంది. ఫస్ట్ ఇలా పరుగుకు వచ్చిన కాయలు అయితే తెంపుకొని అప్పుడు మనం బాక్స్లో ప్యాకింగ్ చేసుకొని కస్టమర్కి అయితే అందించడం జరుగుతుందండి. ఈ చెట్టు అయితే చూడండి ఎంత వెయిట్ కాస్తుందో. మన ఇంటి దగ్గర అయితే చిన్న చెట్టు వేసుకుంటే అదైతే ఒక కాయకే ఇరిగిపోతుంది, కానీ ఇంత వెయిట్ కాస్తుందంటే నిజంగా గ్రేట్ అండి. ఇంకో 2 కాపులు అయితే ఈ చెట్టు పని అయిపోయినట్టే. ఇంక పని అయిపోయిన తర్వాత మళ్ళీ చెట్టుని అయితే తీసేస్తారు. కాయల్లో ఆకారాలు కూడా వేరు వేరుగా ఉన్నాయండి. ఒక్కొక్క కాయ ఒక్కొక్క బ్రీడ్ ఉంది. ఈ కాయ చూస్తారు కదా, ఇలా ఉంది. కానీ ఇంకో కాయ చూపిస్తాను చూడండి మీకు. ఈ కాయ చూడండి, ఇది వేరే రకం, ఇందులోనే వేరే రకం అండి. ఒక 2 రకాలు అయితే, 2-3 రకాలు అయితే ఉన్నాయి ఇందులో. ఇవ్వండి, ఇప్పుడైతే ఒక కాయ అయితే మీకోసం తెంపి చూపిస్తాను. చూస్తున్నారు కదా, కాయ అయితే ఎంత వెయిట్ ఉందో, మన చేతులకల్లా సరిపోయింది. చాలా వెయిట్ అయితే ఉందండి కాయ ఇది. ఈ కాయ ఒక 2-3 రోజుల్లో అయితే మనం కొద్దిగా మొగ్గేసుకుంటే ఇదైతే న్యాచురల్గా ముగ్గుతుంది. ఏ రసాయనాలు వాడకుండా అయితే మొగ్గడం అయితే జరుగుతుందండి. న్యాచురల్గానే పండిస్తున్నారండి ఈ ఏజెన్సీ ప్రాంతంలో అయితే, కొద్దిగా న్యాచురల్గానే పండిస్తున్నారు. ఎటువంటి రసాయనాలు అయితే వాడట్లేదు. కొద్దిగా ఎరువులు వేసి అయితే ఈ పంటలు అయితే పండించడం జరుగుతుంది.
ఇదైతే ఈ పంటనైతే సోలార్ డ్రిప్పింగ్ ద్వారా అయితే ఈ పద్ధతిని అయితే పాటిస్తున్నారు. వాటర్ సప్లై ఎలా ఇస్తారని చూస్తున్నారు కదా, ఇక్కడైతే సోలార్ పెట్టారండి. ఏజెన్సీ ప్రాంతంలో సోలార్ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా అయితే వాటర్ అయితే అందిస్తున్నారు. మనం ఇప్పుడు దాకా చూసిన మొక్కలు చిన్నవండి. ఇప్పుడైతే ఇంకో తోటలోకి వచ్చాం, మనం పక్కనే ఉన్న తోటలోకి వచ్చాం. ఇదైతే మొత్తం ఇది సేమ్ అంతర్గత పంటేనండి. ఇందులో అయితే అరటి, బొప్పాయి, కొబ్బరి మూడు కలిపేశారండి. చూడండి, అయితే మొక్కలు చాలా హైట్ ఉన్నాయి. ఇవైతే బొప్పాయి మొక్కలు అయితే చాలా హైట్ ఉన్నాయి. మనం ఇందాక చూసినవి అయితే చాలా చిన్నవి అయితే ఉన్నాయి. ఇవి కొద్దిగా వేరే ఒక రకం అండి. ఇవి ఈ రకం అయితే చాలా హైట్ ఉన్నాయి మొక్కలు. చూడండి, వీటికైతే కొద్దిగా కాపు తక్కువ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఏసీ చాలా రోజులు అయిపోయింది కదా, అందుకోసం అయితే కాపు అయితే కొద్దిగా తక్కువ ఉండడం జరిగింది. మూడోసారి అయిపోయిందండి ఇది. మూడోసారి నెక్స్ట్ ఈ పద్ధతి ఇప్పుడు కాయలు కట్ చేసిన తర్వాత అయితే నెక్స్ట్ ఈ చెట్లు అయితే తీసి మళ్ళీ అయితే కొత్త చెట్లు అయితే వేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం ఇదే చెట్లలోనైతే టమాటా చెట్లు వేయడం జరిగింది, అది కూడా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం స్ట్రాబెర్రీ ఫామ్లో ఉన్నాం అనుకుంటారా? కాదు, టమాటా ఫామ్లో ఉన్నాం. చూడండి, సేమ్ అయితే లంబసింగిలో చూసానండి నేను. సేమ్ స్ట్రాబెర్రీస్ కూడా ఇలా ఇదే విధంగా పండిస్తారు. టమాటాలు కూడా ఇక్కడ సేమ్ అదే విధంగా పండిస్తున్నారండి. చూడండి, నిజంగా స్ట్రాబెర్రీలా ఉన్నాయి మంచిగా. చూడండి ఎంత బాగా పండుతున్నాయి టమాటాలు. ప్రతి ఒక్కసారి ఇంటి దగ్గర కూడా పండుతాయి, కానీ ఇక్కడైతే ఒక సిస్టమ్ మెయింటైన్ చేస్తున్నారు నీట్గా, చాలా నీట్గా ఉన్నాయి. టమాటాలు అయితే బాగా పండుతున్నాయండి. ఇది కూడా డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా అయితే పండిస్తున్నారు. సేమ్ ఒకటే పొలం అండి, ఇదంతా ఒకే రైతుది, ఒక ఆయన పండించుకుంటున్నాడు. బొప్పాయి ఇవన్నీ సోలార్ ద్వారా, ఇదిగో సోలార్ సిస్టమ్ చూడండి, సోలార్ సిస్టమ్ ద్వారా అయితే ఇక్కడైతే ఈ పంట అయితే వేయడం జరిగింది. సారంగా ఉండడం వల్ల, ఒక సారవంతమైన నేల వల్ల చూడండి టమాటాలు కూడా ఎక్కువ కాస్తున్నాయి. దాంతో కొబ్బరికాయలు చూడండి ఎంత ఎక్కువ కాస్తున్నాయో కొబ్బరికాయలు, టమాటాలు. అలాగే ఇక్కడ మామిడి చెట్లు అవి ఉన్నాయి, మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను, వీడియో లాగ్ అయిపోద్ది, అందుకోసమని మీకు అయితే ప్రజెంట్ టమాటా తోట అది చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.